Welcome to seven news Telugu.
Shri Kondalamma అమ్మవారిని దర్శించుకున్న భక్తులు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా శ్రీ అమ్మవారిని సుమారు ఇరవై వేలకు పైగా భక్తులు దర్శించుకున్నారని, భక్తులు శ్రీ అమ్మవారికి పాల పొంగళ్లు సమర్పించి వారి యొక్క మొక్కుబడులు చెల్లించుకున్నారని, విచ్చేసిన భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలియజేశారు. గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణ మరియు వారి సిబ్బంది తగు బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున శ్రీ అమ్మవారి ప్రీతికరమైన రోజు ఆదివారం రవివారం సందర్భంగా ఉదయం నుండి మా దేవస్థానం అర్చక స్వామి, ఆసాది స్వాములు ఇరువురు కలిసి అమ్మవార్లకు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం ఐదు గంటల నుండి చిన్న అమ్మవారికి, అలాగే ఆరు గంటల నుంచి ప్రతిష్ట అమ్మవారి దర్శనం కల్పించున్నారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు శీఘ్ర దర్శనం యాభై రూపాయల రుసుము. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించి తదనంతరం మొక్కుబళ్ళు, పాల పొంగళ్ళు అవన్నీ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజున ఉదయం నుండి మా దేవాలయంలో జరుగు జరగబోయే పూజా కార్యక్రమాల గురించి మన ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ కొండలమ్మవారి క్షేత్రంలో మాఘమాసం నవరాత్రి మహోత్సవములు, సరస్వతీదేవి మహోత్సవములు జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క నవ ఈ యొక్క నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ అమ్మవారి క్షేత్రంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, ఈరోజు ప్రత్యేకంగా ఆదివారం కావడంతో అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు, అనంతరము భక్తులకు దర్శనం కల్పించడం జరిగింది. ఈరోజు చతుర్థి వెళ్ళగా పంచమి తిథి, ఈ రోజున శ్రీ పంచమి రేపు ఉదయం పది గంటల వరకు ఉన్నది. కావున ఈరోజు అమ్మవారిని దర్శించిన వారికి వాక్ శుద్ధి అంటే శక్తి దేవతలు ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనేటువంటి శక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి అమ్మవారికి అమ్మవారిని ఈరోజు దర్శించిన వారికి సకల విద్యా బుద్ధులు సమకూరుతాయని చెప్పి చెప్పబడుతోంది. కావున ఈరోజు అమ్మవారిని దర్శించిన వారికి సకల అభీష్టాలు, సకల విద్యా ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు అమ్మవారి క్షేత్రంలో అన్నప్రాసనలు, వాహనం పూజలు, అనంతరము అక్షరాభ్యాసాలు కూడా నిర్వహించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమాత్రే నమః.
ప్రతి ఆదివారం వల్లే ఈ ఆదివారం కూడా గుడ్లవల్లేరు ఎస్ఐ గారు సత్యనారాయణ గారు, ఏఎస్ఐ గారు, వారి సిబ్బంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారి దగ్గరుండి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు శ్రీ అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. శ్రీ మాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.